Hi, this is Priya. Welcome to S R news. Kakinada జిల్లా పిఠాపురంలో స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయం మీటింగ్ హాల్ నందు పిఠాపురం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్, డిజిటల్ మీడియా జర్నలిస్టుల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటైన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ యూనియన్ ప్రారంభోత్సవ కార్యక్రమం స్థానిక మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి వర్మ చేతుల మీదుగా యూనియన్ లోగోను ఆవిష్కరించి ప్రారంభించారు. అనంతరం ఈ యూనియన్ కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పిఠాపురం జర్నలిస్ట్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ కొండెపూడి శంకర్రావు, ప్రెసిడెంట్గా రాయుడు శ్రీనుబాబు, సెక్రటరీగా వేగా న్యూస్ శ్యాంప్రసాద్, వైస్ ప్రెసిడెంట్గా బల్లా సురేష్, జాయింట్ సెక్రటరీగా రాయుడు శ్రీను, ట్రెజరర్గా కొమ్మనాపల్లి రామకృష్ణ, సలహాదారునిగా అల్లవరపు నగేష్లు, సభ్యులుగా యాడ్రా వీరవెంకట సునీల్ కుమార్, కొయ్యల ఫణీంద్ర సాయి, దడాల సత్యబాబు, అంచూరి లక్ష్మణస్వామి, బర్రె చిన్నబ్బాయి, దాసరి కామేశ్వరరావులను పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులుగా పాత్రికేయులుగా ఎన్నుకోగా నేడు ఆ కార్యవర్గ సభ్యులు బాధ్యతలను స్వీకరించి ప్రమాణ స్వీకారం చేశారు.
దండేసేయండి, పండెట్టండి.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా మంచి రోజు. పిఠాపురం నియోజకవర్గం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా చాలా మంచి రోజు అని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, నిజమే. ఎందుకంటే పాత రోజులు పోయాయి, మళ్ళీ కొత్త రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. సోదర భావంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ, నియోజకవర్గంలో ఉన్న సోదరులందరూ కూడా కలిసి ప్రయాణం చేద్దాం. అందరితోటి మమేకమై ఒక అన్నదమ్ముళ్ళలాగా ప్రతి వార్తలోని కూడా షేర్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ రోజుని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ అని చెప్పి ఒక యూనియన్ కొత్తగా స్థాపించడం జరిగింది. అది పీజేఏ, పిఠాపురం నియోజకవర్గ పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించి పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్,
మళ్ళీ పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్.
పిఠాపురం పిఠాపురం జర్నలిస్టుల అసోసియేషన్ ఈ రోజుని చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే ఈ యూనియన్ స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే గతంలోని మేము రిపోర్టర్లుగా ఉన్నప్పుడు ఒక ఇరవై మంది మాత్రమే ఉండేవాళ్ళు. నియోజకవర్గం అంతా చూసుకుంటే ఒక ఇరవై మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గం అంతా కలిపి నూట యాభై మంది ఉన్నాం. దాంట్లోని పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పని చేయని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు అందుకనే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించి పెద్ద పేపర్లు చిన్న పేపర్లు అనేసి వేరు చేసి మళ్ళీ మనమే విభేదాలకు వెళ్ళిపోయి గొడవలకి వెళ్తున్నాం. అలాగా ఇక్కడి నుంచి అలా వెళ్ళకూడదు. వెళ్ళకుండా సోదరభావంగా మొత్తం అందరూ కలిసి ముందు ప్రయాణిద్దాం. ప్రయాణించి మన జర్నలిస్టుల యూనియన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మీదే ఉండాలి తప్ప వేరే విధంగా ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అన్న ఆలోచన మాత్రం చేయకూడదు. మనం పిఠాపురంలో నియోజకవర్గంలోని ఏ వార్త అయినా సరే ఒక వార్త తీసుకున్నామంటే ఆ వార్తని క్షుణ్ణంగా పరిశీలించి మనం రాస్తేనే మన వాల్యూ మనకు ఉంటుంది. వార్త సేకరణ అనేది కంపల్సరీ రిపోర్టర్కి చాలా ముఖ్యం. ఆ వార్తని వార్తను వార్తగా రాస్తేనే మనకి వాల్యూ ఉంటుంది. ఆ వార్త యొక్క విలువలు మనం కాపాడతాయి. అలా కాకుండా దుడ్డుదారికి లేకపోతే వార్తని వక్రీ వక్రీకరించి రాస్తే దానికి వాల్యూ ఉండదు.
వార్తను వక్రీకరించు.
ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ఇక్కడి నుంచి అయినా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కలిపి ముందుకు ఒక అన్నదమ్ముల్లాగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నా యొక్క విన్నపం.
ఒకే మాట ఒకే బాటలో ముందుకెళ్ళాలి.
అందరికీ నమస్కారం.